నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. కలకత్తా ట్రైనీ డాక్టర్ కేసులో రోజుకొక మలుపు తిరుగుతూనే ఉంది. సో ఇప్పటికే సుప్రీంకోర్టులో విచారణలు కొనసాగుతూనే ఉన్నాయి. సిబిఐ కూడా ఈ ఈ కేసుని దర్యాప్తు చేస్తుంది. సో అయితే విస్తుపోయే నిజాలైతే రోజు రోజుకి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. సో పద్నాలుగు గంటల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారట. మరి ఇంకా నెక్స్ట్ ప్రిన్సిపల్కి కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేయాలి అంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ కేసు నెక్స్ట్ ఏం జరగబోతుంది, దీనికి సంబంధించి పూర్తి వివరాలని మనతో పాటు డిస్కస్ చేయడానికి High Court Advocate Gosala Srinivas గారు లైవ్లో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్. సార్, ట్రైనీ డాక్టర్ కేసులో రోజుకు కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సో చూసినట్లయితే మర్డర్ జరిగిన తర్వాత ఫోర్టీన్ అవర్స్ తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారంట. అండ్ దానికి ముందే దహన సంస్కారాలు కూడా చేసేసారు. ఏంటి సార్ అలా చేయొచ్చా అసలు ఎఫ్ఐఆర్ నమోదు కాకుండా?
ఎఫ్ఐఆర్ నమోదు కాదని పద్నాలుగు గంటల ఇంకేమైనా పల్లెటూరులో ఏదైనా దుర్ఘటన జరిగిన తర్వాత ఎవరు నోటీస్ చేయలేకపోయారు విషయాన్ని. ఎక్కడో పొదల్లో శవం దొరికింది, తీరా పోలీసులు ఎవరో కంపోజ్ స్మెల్ అయిపోయి డీకంపోజ్ అయిపోయిన తర్వాత కంప్లైంట్ వెళ్ళింది. నాలుగు రోజులకు ఐదు రోజులకు కుక్కలు పీకుతుంటే తెలుసుకున్నారు. Delay in registering F I R reasons. ఏదో పల్లెటూరులో అనాథ, దిక్కుముక్కు లేదు, ఆ అమ్మాయి ఎక్కడి నుంచో కూలికి వెళ్ళింది, ఆ అమ్మాయి చనిపోయింది అనుకుంటే అర్థమవుతుంది. వేరే జనరల్ హాస్పిటల్లో సెమినార్ హాల్లో జరిగింది. ఆ అమ్మాయి duty doctor, thirty six hours నుంచి డ్యూటీ చేస్తుంది, నిద్ర లేదు, అలసిపోయింది, నీరసంగా ఉంది. ఆ అమ్మాయికి ఫుడ్ లేదు, లోపల ఏమో డిహైడ్రేషన్ వచ్చేస్తుంది. థర్టీ సిక్స్ అవర్స్ కంటిన్యూస్ గా డ్యూటీ చేస్తుంది. అవన్నీ కూడా ఆ డ్యూటీ డాక్టర్ల రాత్రి డ్యూటీ అంటే ఎలా ఉంటుందంటే హాస్పిటల్స్ లో అన్ని క్యాజువాలిటీసే, అన్ని క్యాజువాలిటీస్ రిపోర్ట్ అవుతాయి. క్యాజువాలిటీ డ్యూటీ అనమాట lady doctor. Thirty six hours గా చేస్తుంది. రెస్ట్ తీసుకుని సెమినార్ హాల్లో వెళ్ళింది. సెమినార్ హాల్లో దుర్ఘటన జరిగింది, సీసీ కెమెరాలు ఉన్నాయి. సెమినార్ హాల్లో ప్రిమిసెస్, నే ప్రిమిసెస్ అంటలా, very hospital hospital campus, hospital campus అది లోపల జరిగింది. ఎప్పుడు నోటీస్ చేశారు? ఎప్పుడు ఫోన్ చేశారు? వన్ అవర్ అయిన తర్వాత ఫోన్ చేశారు పేరెంట్స్. పేరెంట్స్ ఫోన్ చేసేప్పటికే డెడ్ బాడీని షిఫ్ట్ చేసేసారు. Dead body scene of offence లో లేదు. సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఉంచాలన్న విషయం డాక్టర్లకి M L C case, it is an M L C case, medical legal case. The very principal, senior most principal, ఇటువంటి అవకతవకల్లో ఎంత సీనియారిటీ సంపాదించాడు ఆయన. అవకతవకల్లో సీనియారిటీ వస్తే కానీ ఇంతల్లా నిర్లక్ష్యంగా ప్రవర్తించరు. అధికార అధిక అధికారులకు ఉన్న బాధ్యత బాధ్యతని బాధ్యత రాహిత్యం అంటారు కదా, బాధ్యత రాహిత్యం హాస్పిటల్లో. వెరీ ప్రిన్సిపాల్ ఆయన పేరెంట్స్కి వన్ అవర్ తర్వాత ఫోన్ చేశాడు. ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇవ్వలేదు పోలీసులకి. అవుట్ పోస్ట్ ఉంది హాస్పిటల్ ప్రిమిసెస్ లోనే, అవుట్ పోస్ట్ పోలీస్ స్టేషన్ ఉంది. ఈ ముద్దాయి కూడా అవుట్ పోస్ట్ పోలీస్ స్టేషన్ లో వాలంటీర్ గా పనిచేస్తున్నాడు. పద్నాలుగు గంటల తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు.
అనేప్పటికి ఇంతకన్నా కుట్రలే. ఇది కాన్స్పరసీ, ఏ టోటల్ కాన్స్పరసీ. అతను పోలీస్ దగ్గర వాలంటీర్గా పనిచేస్తున్నాడు, ఆ పోలీసు అక్కడే ఉన్నారు. ఇదే వాలంటీర్ మీద అంతకు ముందు హాస్పిటల్ మహిళా ఆఫీసర్లు, మహిళా ఉద్యోగినులు కంప్లైంట్ ఇచ్చారు వీడి మీద. పదిహేను రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చారు, వన్ మంత్ బ్యాక్ కంప్లైంట్ ఇచ్చారు. వీడి బిహేవియర్ బాగోలేదు, లేడీస్ విషయంలో చాలా వల్గర్ గా బిహేవ్ చేస్తున్నాడు. And and complaint already written complaint ఇచ్చారు. What principal is doing, what police are doing, how this person is allowed to move in the veranda, in the premises. ఎంత ఈజీ యాక్సెస్ ఉంది వాడికి, నేరస్తుడికి easy access in the midnight. ఏదో టెస్ట్లు అన్నారు, ప్రిన్సిపల్ టెస్ట్లు కాదు, is an abettor. వాడిని ముద్దాయికి చేర్చాలి, ఆ ప్రిన్సిపల్ ని ముద్దాయికి చేర్చేయాలి అసలు ఎఫ్ఐఆర్ లో. పొలిగ్రఫీ టెస్ట్ అన్నది సింపుల్ గా టెస్ట్ చేసేది ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతన్ని ఎఫ్ఐఆర్, అతని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కావాలి, అతను ముద్దాయిగా చేర్చాలి. బాధ్యతను ఎవరైతే నిర్లక్ష్యంగా ప్రవర్తించారో, ఎవరైతే బాధ్యతారహితంగా పనిచేశారో ఈ కుట్రలో భాగస్వాములే వాళ్ళు.
సో అంటే సార్, ముందు ఆ ప్రిన్సిపల్ కూడా ఇది జరిగిన తర్వాత చాలా క్లియర్గా అర్థమవుతుంది ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోలేదు, ఇది మర్డర్ అన్న విషయాన్ని. కానీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసిందేమో ఇది సూసైడ్ అని చెప్పాడు. అండ్ సేమ్ టైం ఈ ఇప్పుడు దొరికిన ముద్దాయి కూడా వీడిపైన ఆల్రెడీ చాలా, మీరు అన్నట్టుగా ఇంతకుముందే వన్ మంత్ బ్యాక్ కూడా ఒక కేసు ఫైల్ అయింది, కంప్లైంట్స్ ఉన్నాయి.
<laughs>
బట్ ఇదంతా ఒక హెచ్చరిక అనుకోవచ్చా? అంటే ఎవరినో వార్న్ చేయటానికి ఈ అమ్మాయిని బలి చేశారు అని అన్నట్టుగా అనిపిస్తుంది కదా.
ఆ కుట్రలో చాలా భాగాలు ఉండొచ్చు. కుట్రల్లో టార్గెట్ ఈవిడ చేస్తున్నట్టు ఉండొచ్చు, ఇంకా శత్రుమూకలకు వార్నింగ్ ఇచ్చినట్టు ఉండొచ్చు, వాళ్ళని వ్యతిరేకించే లాబీ ఏదైతే ఉందో వర్గం, వీళ్ళందరూ కూడా ఎక్స్ప్లాయిట్ చేసే బలమైనటువంటి తోడేళ్ల వర్గం. హాస్పిటల్స్ లో తోడేళ్లు ఉంటాయి, ఖచ్చితంగా తోడేళ్ళు. ప్రభుత్వ వ్యవస్థలన్నింటిలో కూడా తోడేళ్లు పెరిగిపోతున్నారు. ఈ తోడేళ్ళు అందరూ కూడా ఒక తేడు ఒక ఒక ఆవును చంపేశారు, మిగతా ఆవులన్నిటికీ హెచ్చరిక మీరు అన్నట్టుగా. అంటే వీడు ఆత్మహత్య చేసుకున్న అమ్మాయి అని చెప్పి ఎలా కంక్లూజన్కి వచ్చేసాడండి ఆయన? How he could come to a conclusion that very that girl doctor, junior doctor committed suicide? What made him to come to that conclusion? How how dare he is? Can he declare? Can he conclude? Can he come to a conclusion? Parents కి ఆత్మహత్య చేసుకుంది అనేప్పటికీ హాస్పిటల్ పరిగెత్తుకొచ్చేస్తారు కదా, ఇంకా కంప్లైంట్లు ఎవరు ఎవరిని తీసుకురారు అని. ఇక్కడ కూడా పేరెంట్స్ని అలౌ చేయలేదు డెడ్ బాడీని చూడ్డానికి. అదను అతను చాలా ప్లాన్డ్ గా ఉన్నాడు. అతను ప్లాన్డ్ గా ఈ కుట్రలో ఉన్న నేరస్తుల్ని ముద్దాయిని ఒకడు కాదు, ఒకడు ఒక్కడు చేయలేడు ఈ పని, ఒక్కడు చేయలేడు, ఒక్కడు కాదు, కనీసం అతను ముగ్గురు నలుగురు చేసి ఉంటారు. అది కూడా నేను కంక్లూడ్ చేయట్లేదు, నేను కంక్లూడ్ చేయలేను. ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ని ఎవరైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో ఆ దృశ్యాలన్నింటిలో పెట్టి కనీసం minimum four and maximum seven eight ఉండొచ్చు. ప్లాన్ ఉంది, ప్లాన్ ఉంది
కానీ ఒక్కడే చేశాడు అని చెప్తున్నారండి సార్.
ఎవరినో రక్షించడానికి. Let the C B I investigation decide, let the decide.
okay.
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ పెండింగ్ లో ఉంది. ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఎవరు చెప్పేస్తున్నారు? అప్పుడే కంక్లూడ్ చేసేస్తున్నారు, ఒక్కడే చేసేసాడు. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు, విట్నెస్ ఎగ్జామిన్ చేయలేదు. ఈలోగా అమ్మాయి డెడ్ బాడీ అక్కడ ఉండగానే అసలు అక్కడ రెనోవేషన్ వర్క్స్ కంప్లీట్ స్టార్ట్ చేసేసారు. సీన్ ఆఫ్ అఫెన్స్ ని ఎంత మార్చేశారంటే scene of offence destroyed completely.
అవును.
It is a planned. ఇప్పుడు మీకు అప్పుడు జ్ఞాపకం ఉందా మనకి ఇక్కడ మన తెలంగాణలో అక్కడ నిర్భయ నిర్భయ ఢిల్లీలో నిర్భయ, ఇక్కడ దిశ, ఇక్కడ ఆశ, కలకత్తాలో ఆశ, అదే నిరాశ, పేరేదో పెట్టాలి, అది దౌర్భాగ్యురాలు, దౌర్భాగ్యురాలు.
దిశ ఇన్సిడెంట్. అవును అవును
ఆ ఇప్పుడు ఈ అమ్మాయి పేరు దౌర్భాగ్య అని పెట్టేయాలి.
అవును
అంచేత ఇప్పుడు ఇక్కడ
అవును. నిర్భయ, అభయ, దిశ అని చెప్పి ఏదో మహిళలకి ధైర్యం ఉండేలాగా పేర్లు పెడుతున్నారు. కానీ నిజంగా మీరు అన్నట్టు ఒక దౌర్భాగ్యం, ఆడపిల్లలకు పట్టిన దౌర్భాగ్యం అన్నట్టుగా పెట్టాలి.
అంతే దౌర్భాగ్యం, దౌర్భాగ్యమే, దుర్భాగ్యం ఇదంతా. అసలు సిగ్గున్న సమాజం, సిగ్గున్నట్టు అసలు ఈ అధికారులు వీళ్ళందరినీ రక్షించడానికి ఉన్నారా, భక్షించడానికి ఉన్నారా? ముఖ్యమంత్రి హోదాలో నిరసన ర్యాలీలో పాల్గొనటువంటి బాధ్యత ముఖ్యమంత్రి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం, ది యంత్రాంగం, పోలీస్ వ్యవస్థ ఆవిడ చేతిలో ఉంది, మెడికల్ వ్యవస్థ ఆవిడ చేతిలో ఉంది, ప్రభుత్వ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా ఆవిడ చేతిలో ఉంది. Head of the state, she the head of the state, head of the education, head of the total medical service, everything. ఆ రాష్ట్రంలో ఒక్క అవకతవక జరిగిన ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ర్యాలీ తీస్తే ఎవరిని బాధ్యత చేద్దామనండి ఆవిడ? Mamata Banerjee senior most politician, senior most politician in Bengal. ఆవిడ నిరసన తెలియజేసింది. ఎవరి మీద నిరసన తెలియజేసింది? మహిళ మహిళల మీద నిరసనేమో. మీరు రేపులు అయిపోయి మర్డర్ అయిపోయినా మీరు ఎందుకు గళం విప్పకండి, బలైపోతూ ఉండండి ఈ రాజకీయాలకి, కుట్రలకి, తోడేళ్ళకి, తోడేళ్ళండి అవన్నీ. కాబట్టి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని ప్రిన్సిపాల్ చెప్పేస్తాడు. ఆ విధంగానే ఫోన్ చేసి రప్పించేశారు. రప్పించేసి వాళ్ళందరూ ఎదురుకుండా డెడ్ బాడీ కూడా ఇవ్వకుండా దహన సంస్కారాలు వాళ్ళ చేత పూర్తి చేసేద్దాం అనుకున్నారు. అమ్మ అయింది ఏదో అయిపోయింది, ముందు ఇది దహన సంస్కారం చేస్తారంటే తర్వాత మాట్లాడదాం, మీకేం పర్లేదు మేము చూసుకుంటాం. అసలు మనుషుల్ని ప్రాణాలని ప్రాణాలని ఎంత చవకగా ఎంత మరి నాకు అర్థం అవుతుంది. నాకు అర్థమైందంటే మొత్తం నిర్లక్ష్యం అనే పదం చిన్నదండి. ఈ కుట్రల్లో భాగస్వాములే అంటాను వీళ్ళందరినీ నేను. అసలు ఒక ప్రతి రేపు హత్య కేసులో ఏవైనా లోటుపాట్లు జరిగితే, ఏదైనా అసలు నిర్లక్ష్యం, దాని తర్వాత నిర్లక్ష్యం చేసి బాధ్యతారహితంగా ఎవరైనా ప్రవర్తించినట్టయితే వాళ్ళందరి పేర్లు ఖచ్చితంగా ఖచ్చితంగా నేరస్తుల జాబితాలో రాయవలసిందే. వాళ్ళందరూ కూడా కాన్స్పిరసీ, కాన్స్పిరసీలో భాగస్తులే వాళ్ళు, కాదని రుజువు చేసుకోవాలి వాళ్ళు. ఈ కాన్స్పిరసీలో నా భాగస్వామి లేదు అని రుజువు చేసుకోవాలి. Hospital management, hospital officials, hospital heads and and also the outpost police station, outpost and concerned officers and the concerned officers of the state, police officers of the state, total machinery, total mechanism, total administration, the entire administration is held liable for prosecution.
Sir sir నాకు ఒక డౌట్ సార్. ఇప్పుడు ప్రిన్సిపల్కి పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ జారీ చేసింది. కానీ ఒక ప్రిన్సిపల్ ఆయన ఒక మె మెడికల్ అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ కదా, దీంట్లో చాలా ఈజీగా తప్పించుకోవచ్చు కదా సార్.
అవును అవును
దీన్ని ఎలా వీళ్ళు తీసుకుంటారు? అంటే ఆయనకు తెలిసినంతగా ఇంకెవరికి తెలీదు.
ఇప్పుడు వీటిలన్నింటిలోంచి తప్పించుకోవాలంటే వాడికి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు. అభ్యర్థి ధైర్యంగా ఉన్నారు కదా, మీ ఇష్టం చేసుకోండి అన్నారు కదా ముద్దాయి. వాళ్ళు దొరికిన ఎవరో బహుశా వాడు వాడు ఏమన్నా వాడు నిజమైన ఫేక్ ముద్దాయో నిజమైన ముద్దాయో నాకు మనకు ఇంకా తెలీదు. అసలైన ముద్దాయిలు కాకపోవచ్చు. అసలైన ముద్దాయిని తప్పించడానికి ఎవడో ఒక బకరాగాడిని అక్కడ పెడుతూ ఉంటారు. అవన్నీ కొట్టుపడేయలేము, అవి ఏది కొట్టుపడేయలేము మనం. అంచేత వా ఇవన్నీ కూడా నిజానిజాలు తెలిసే వరకు సిబిఐకి సహకరించవలసిందే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం. ఆ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి సంపత్ మీనా గారిని అపాయింట్ చేశారు. ఆవిడ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు అందుకనే పోలీసులు సిబిఐకి రిఫర్ చేసిన వెంటనే సీన్ ఆఫ్ అఫెన్స్ డిస్ట్రాయ్ చేయడం మొదలుపెట్టారు. సీన్ ఆఫ్ కుక్క చచ్చిపోతే సీన్ ఆఫ్ అఫెన్స్ జాగ్రత్తగా చూస్తాం. రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే సీన్ ఆఫ్ అఫెన్స్ జాగ్రత్తగా చూస్తాం. లైన్లు కట్టేస్తారు, వైర్లు కట్టేస్తారు, అవన్నీ బొమ్మలు గీసేస్తారు, అక్కడ లోపలికి ఎవరిని రానివ్వచ్చు. ఇదేంటి ఇంత దారుణంగా ఒక అమ్మ, ఒక డాక్టర్ ఆడపిల్ల అర్ధరాత్రి కీచక కీచకలు కీచకులు అందరూ ఏకమై అమ్మాయిని హత్య చేసి రేప్ చేస్తే ఈ కీచకులు రక్షించడానికి సీన్ ఆఫ్ అఫెన్స్ మార్చేశారా? ఎవరైనా అసలు పెర్మిషన్ ఇస్తారా? ఎంటర్ అవ్వడానికి పెర్మిషన్ ఇస్తారా? ఇంకొక ఆసామిని మొత్తం ఆ సెమినార్ హాల్లోకి ఎంటర్ అవ్వడానికి పెర్మిషన్ ఇస్తారా ఎవరైనా? ఎందుకు ఇచ్చారు? ఎవరిచ్చారు? అవి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ప్రాసిక్యూట్ చేయాలి. How they dare to allow for destroying the entire scene of offence? అక్కడ అసలు ఏ యాక్టివిటీ ఉండదే. Why why have they they taken the activity?
Come what may, ఒకటే ధైర్యం, కమ్ what may. ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని రక్షించడమే ప్రధాన ధ్యేయంగా ఉన్నప్పుడు కమ్ what may. ఏముంటుంది, నువ్వు మెమో ఇస్తారు, లేదో ఒక ఇంక్రిమెంట్ కట్ చేస్తారు, లేకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారు, లేకపోతే సస్పెండ్ చేస్తారు, కొన్నాళ్ళు ఎప్పటికీ రీఇన్స్టిట్యూట్ చేసేస్తారు రీఇన్స్టిట్యూట్ చేసేస్తారు ప్రజలు మర్చిపోతారు. ఎందుకంటే కొత్త గాయాలు అవుతూ ఉంటాయి కదా, మనందరికీ కొత్త గాయాలు అవుతూ ఉంటాయి, దేశంలో కొత్త కొత్త ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. ఈవేళ మీకు నేషనల్ క్రిమినల్ క్రిమినల్ బ్యూరో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం సగటున రోజుకి ఎనభై ఆరు రేపులు జరుగుతున్నాయి. ఒక విషయం చెప్తానండి ఇక్కడ అడ్వకేట్ గా, లా అండ్ ఆర్డర్ కంప్లీట్ గా రాష్ట్ర ప్రభుత్వాలది, కేంద్ర ప్రభుత్వం రావడానికి ఒప్పుకోరు. ఈవేళ హైకోర్టు సిబిఐకి రిఫర్ చేసింది తప్ప రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి రిఫర్ చేయలేదు చేయలేదు రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ చేయలేదు. మొత్తం అంతా హడావుడి చేసేద్దాం అనుకున్నారు. ర్యాలీకి ఫస్ట్ లైన్ లో హెడ్ అంటే ర్యాలీకి ముందు అగ్రభాగాన్ని నుంచుని ర్యాలీ నడిపేసి మొత్తం బాగోతం అంతా కూడా చక్కబెట్టేద్దాం అనుకున్నారు. ఏది లేదు, అంతా కూడా హంబక్కు. నువ్వు లైన్ లో నుంచున్నావు, నువ్వు బయటకు వచ్చినప్పుడే అందరికీ అనుమానం వచ్చేస్తుంది. బాధ్యత దొంగ ముందు పరిగెట్టేస్తారు, దొంగ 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 అని ఎవరిని పట్టుకోవడానికి. దొంగతనం చేసిన వాడు దొంగతనం చేశాడు, అందరు దొంగ దొంగని పరిగెడుతుంటే ఆ దొంగ కూడా పరిగెట్టి వెళ్తావు, దొంగ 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 అని అరుచుకుంటావు. <laughs> ఎవరు పట్టుకుంటారు? దొంగ దొంగ ఈ వేళల్లోనే పరిగెత్తేసాడు వీళ్ళతో. That is apt example I'm telling.
Sir, ఒక ఉమెన్గా ఇప్పుడు ఈ కేసుని కపిల్ సిబల్ అంటే వాదిస్తున్నారు అని తెలిసినప్పటి నుంచి ఏదో ఒక భయం వేస్తుంది సార్. అంటే ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుందా, ఏదైనా తప్పుదో పట్టిస్తారా, ఇంకా ఇంతేనా అని ఒక ఎక్కడో ఒక జర్నలిస్ట్గా అనే విషయం పక్కన పెట్టేస్తే ఒక మహిళగా కొంచెం లోపల టెన్షన్ అవుతుంది. అసలు న్యాయం జరుగుతుందంటారా?
<laughs> అమ్మా, రెండు విషయాలు చెప్తాను ఇక్కడ. కపిల్ సిబల్ గారు వచ్చిన వెంటనే దీనికి ఉప్పు ఏదో ఉప్పు పాత్ర వేసేస్తున్నారు, దీనికి దీర్ఘకాల సమాధి కట్టేస్తున్నారు, సమాధి న్యాయంకి తయారు సమాధి కట్టేస్తున్నారు. ఒక్క మాట నేను చెప్తానే, నేను ఒక అడ్వకేట్ కన్నా ముందు ఒక మనిషిని కాబట్టి దీంట్లో బాధ్యులైన అందరినీ ఉరిశిక్ష వేసేసి ఎన్కౌంటర్ చేసేసిన చనిపోయిన ఆవిడికి న్యాయం జరుగుతుందా ఆ కుటుంబానికి? ఆ కుటుంబానికి అమ్మాయిని బతుకు తీసుకొచ్చి ఇవ్వగలరా? ఆ కడుపు శోకం అనిపిస్తున్న తల్లిదండ్రులకి ఆ పాపను తీసుకొచ్చి ఇవ్వగలరా? అమ్మాయిని తీసుకొచ్చి ఇవ్వగలరా? ఆ అమ్మాయికి న్యాయం జరగడం ఏంటండి? ఇంకా అమ్మాయికి న్యాయం ఎలా జరుగుతుంది? ఇంక న్యాయం అయిపోయింది, అన్యాయం. ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి భారత మాత హత్య చేయబడింది, భారతమాత కన్న కూతురు హత్య చేయబడింది, రేప్ చేయబడింది, సిగ్గు సెర లేకుండా. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ పట్టుకుని ఇక్కడ మొత్తం కాన్స్టిట్యూషనల్ బ్రేక్ డౌన్ వచ్చింది, కాన్స్టిట్యూషనల్ క్రైసిస్ వచ్చాయి బెంగాల్లో, ఈ ప్రభుత్వం రద్దు చేయాలి అని ఎందుకు కేంద్ర ప్రభుత్వం చొరవ చూపించట్లేకపోతుంది?
We are Mister Clean. మేమంతా రాజ్యాంగంలో ఉన్న త్రీ ఫిఫ్టీ సిక్స్ వాడుకుని రాష్ట్ర ప్రభుత్వాలను పడగొట్టాం. Right, salute, I do agree, మీ పాదాబంధనం చేస్తా. ఇంత దారుణం జరుగుతుంటే ఇంకా ఉపేక్షిస్తారా? ఇంకా ఉపేక్షిస్తే ఎంతమంది బలైపోతారు ఆ రాష్ట్రంలో? కాబట్టి మీరు ఏదో అన్నారు, ఒక అడ్వకేట్ వస్తే భయం వేస్తుందని. అలా ప్రవర్తించకూడదు. నేను కూడా అడ్వకేట్నే. నన్ను చూసి ధైర్యంగా ఉండాలి అందరూ. నేను మాట్లాడుతున్న పద్ధతి, నేను ఆర్గ్యూ చేస్తున్న పద్ధతి, నేను వీళ్ళ వీళ్ళకి కఠినమైన శిక్ష పడాలని ఆవేదన పడుతున్న పద్ధతిలో నన్ను చూసి ధైర్యంగా ఉంటారు. రాజ్యాంగం ధైర్యంగా ఉండాలి. నన్ను చూసి రాజ్యాంగాన్ని రక్షించే ఇన్స్టిట్యూట్లు ధైర్యంగా ఉండాలి. నన్ను చూసి కామన్ మ్యాన్, సామాన్య మానవుడు, శక్తిహీనుడు, సామాన్య మానవుడు, శక్తిహీనుడు, వాడు రైట్ ప్రమాదంలో పడితే, వాడికి జీవించే హక్కు ప్రమాదంలో పడితే, నా జీవించే హక్కు ప్రమాదంలో పడింది బాబోయ్ అని గట్టిగా కాదు, నెమ్మదిగా కూడా చెప్పుకోలేను. నేను జీవిస్తాను బాబోయ్, నన్ను బతకనివ్వండి బాబోయ్ అని చెప్పుకోవడానికి కూడా హక్కు లేని వాడు, శక్తి కూడా లేని వాడు. హక్కులు రక్షించుకోవడానికి శక్తులు కావాలి. మైటే మైట్ అంటారు. పేదవాడికి మైట్ ఏమిటి? ఏం మైట్? తలరాత ఇంతేననుకుని సరిపెట్టుకుంటున్నాడు. అంచేత ఒక మహిళగా మీరు ఎంత ఆవేదన పడ్డారు? అయిపోయి ఫీలింగ్ ఇన్సెక్యూరిటీ, స్కేర్, ధైర్యం ఇవాళ ఇవాళ అందరికీ ఇదే వచ్చింది, ప్రతి వాళ్ళకి ఇదే వస్తుంది. మాకు అమ్మాయి, మాకు పరిస్థితి బాగోలేదు, మేము ప్రతి ఢిల్లీ కేసులో కూడా అమ్మాయి తల్లే పోరాడింది. ఇక్కడ అక్కడ నిర్భయలో, ఇక్కడ మన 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 వెటర్నరీ డాక్టర్ గారు దిశ అమ్మాయి తల్లే పోరాడింది. ఇప్పుడు కూడా ఈ అమ్మాయి తల్లిదండ్రులే పోరాడతారు. అంచేత ఇక్కడ హత్య రేపు చేపడతారు, హత్య చేయబడతారు. వాళ్ళకి న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే ఫోటోకి దండేయడమా, ఉరిశిక్ష వేసేయడమా నేరస్తులకి? ఒక వ్యక్తి యొక్క బతికే హక్కుని కాలరాసిన ఏ వ్యక్తి కూడా బతకడానికి లేదు. అది ధర్మశాస్త్రం చెప్పింది. ఇంకొక వ్యక్తి వాళ్ళ తల్లిదండ్రులతో, కుటుంబంతో ఈ దేశంలో పుట్టి పెరిగి ఎంతో ఉన్నత భవిష్యత్తుని, ఎంతో మందికి ఆశాజ్యోతిగా ఉండ ఉండవలసిన డాక్టర్, ఆవిడని జీవించే హక్కును కాలరాసిన వ్యక్తులు ఎవ్వరు కూడా జీవించే హక్కుతో ఉండలేరు. రైట్ టు లివ్ ఫర్ఫిట్ చేయాలి. వాళ్ళకి రైట్ టు లివ్ ఉంటుంది సరా, అది ఫర్ఫిట్ చేయాలి. నిత్యం కూడా రేపులు సక్సెస్ఫుల్ గా చేసుకో, అది నీ భవిష్యత్. నేరస్తుడి భవిష్యత్తు అంటే సుదీర్ఘకాలం నేరస్తుడిగా జీవించు, మా అండదండలు లేకుంటాయి అని చెప్పడం కాదా? అని మెసేజ్ ఇవ్వడం కాదా? అతని భవిష్యత్తు ఉందా? చచ్చిపోయిన అమ్మాయికి లేదా భవిష్యత్తు? ఆ తల్లిదండ్రులు బతకగలరా? గుండె అవి చచ్చిపోతారు ఇవాళ రేపు. వాళ్ళు చచ్చిపోతున్నారు చాలా మంది, బతకడం వేస్ట్.
ఏ విధంగా ఏ విధంగా వాదిస్తారు? ఎవరిని సాటిస్ఫై చేస్తారు? వీళ్ళందరికీ బెయిల్స్ ఇచ్చేస్తున్నారు వెంటనే, వెంట వెంటనే బెయిల్స్ ఇచ్చేస్తున్నారు. బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు? వీళ్ళు వీళ్ళు కరుడు కట్టిన నేరస్తులు. ఒక అమ్మాయి, ఒక ముక్కు పచ్చలారిన అమ్మాయిని, చిన్నపిల్లని, ఏడేళ్ళు, ఎనిమిదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు, పదకొండు నెలలు, పన్నెండు నెలలు కూడా ఆడపిల్ల ఇక్కడ నెలలతో సంబంధం లేదు. కళ్ళు తెరవని గుడ్డు పిల్ల కూడా పాప గుడ్డిది, ఆ దాన్ని కూడా వాళ్ళు వదలట్లా. కాబట్టి ఒక నేరస్తుడిని బెయిల్ మీద విడిచిపెట్టాలంటే పూర్తిగా ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. సాక్షులందరినీ వాళ్ళు కోర్టులో సాక్ష్యం కూడా గుర్తవ్వాలి. ఎందుకంటే ఈ సాక్షులు బెదిరిస్తారండి వీళ్ళు బయటకు వచ్చి. మీకు మొత్తం ఇన్స్టిట్యూట్ లో, that is institute, ఇది అన్ హాస్పిటల్, ఇది ఇన్స్టిట్యూట్, పీజీ పీజీ స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ. ఈ అమ్మాయి కూడా పీజీ స్టూడెంట్ అని విన్నాను నేను. అంత ఇన్స్టిట్యూట్ లో ఇంత అవకతవకల, ఇంత అవకతవకల, రెస్పాన్సిబిలిటీ ప్రిన్సిపాల్ గారు రెస్పాన్సిబుల్. పైగా అతను రిజైన్ చేస్తే అతను ఇంకో కాలేజీలో ఎంతకన్నా పెద్ద పోస్ట్ ఇచ్చేసారు. He was he was appointed in another hospital by by just అతన్ని ఎలివేట్ చేశారు, పొజిషన్ ఎలివేట్ చేశారు. What signal, what message they are passing అంటే కామన్ మ్యాన్ కి నోరెత్తకు, ఇది నేరస్తుల రాజ్యం, ఇది నేరస్తుల యుగం అని చెప్పడం కాదా? వెంటనే ఎఫ్ఐఆర్ కట్టేసి ఉంటే, వెంటనే ఎఫ్ఐఆర్ కట్టేసి అమ్మాయి తల్లిదండ్రులకి మీ అమ్మాయి హత్య కాబోయింది, లేదా ఇక్కడ ఏదో ఈ మేము అందరూ కూడా అనుమానిస్తున్నాం, అనుమానాస్పద మృతి ఈ అమ్మాయిది, రండి మేము డాక్టర్స్ అందరూ కూడా ఈ కేసు రిఫర్ చేసేసి వెంటనే ఈ కేసు రిజిస్టర్ చేసాం, వెంటనే పోస్ట్ మార్టం కండక్ట్ చేస్తాం, దర్యాప్తు వెంటనే అపాయింట్ చేస్తాం, ప్రిన్సెస్లకు ఎవరిని రానివ్వకండి, ఈ ప్రిన్సెస్లకు ఎవరు బయట బయటికి వెళ్ళకండి అని ఒక స్టిచెస్, ఒక డెసిషన్ వెంటనే మీడియాతో మాట్లాడి కన్సర్న్ అధికారులందరికీ మీటింగ్ పెట్టేసి అలర్ట్ చేసేసి నగరాన్ని. ఆ పక్కనే కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో మహా అగ్నిగుండం రెచ్చిపోతోంది Bengal, West Bengal, East Bengal, East Bengal, Bangladesh లో ఈస్ట్ బెంగాల్.
Bengal.
ఇక్కడ ఇది, అక్కడ ఏం జరుగుతుంటే వెంటనే ఇక్కడ ఇది. The high level big conspiracy is there behind this incident. మీరు అన్నారు కదా ఎఫ్ఐఆర్ కట్టలేదు, తల్లిదండ్రులకేమో ఆత్మహత్య చేసుకుందని కబురు పెట్టారు. వాడు అక్కడే వాలంటీర్, పోలీస్ డిపార్ట్మెంట్ వాలంటీర్, ఆహా ఆహా రక్షణ పోలీస్ వ్యవస్థలో వాలంటీరు. వీడి మీద అంతకుముందే కంప్లైంట్ ఇచ్చారు మహిళలు, అయినా కూడా చర్యలు లేవు, అయినా కూడా చీమ కుట్టలేదు. వీడు ఇంకా చిన్న కంప్లైంట్ ఇచ్చారు, వాడు వాడు రేప్ చేసి హత్య చేసేంత దాకా వేచి ఉన్నారు. అది ఫైనల్ టార్గెట్. ఎలర్ట్ చేశారు మహిళలు. ఆ రోజే యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం స్ట్రిక్ట్ గా సీరియస్ గా తీసుకుంటే నేను నా పాప చచ్చిపోయి ఉండేది కాదు, ఆ డాక్టర్ చనిపోయి ఉండేది కాదు. ఇప్పుడు ఈ రాబోయే రోజుల్లో ఎవరన్నా హాస్పిటల్కి వెళ్తారు ఆడపిల్లలు జాయిన్ అవ్వడానికి, ట్రీట్మెంట్ చేయించుకోవడానికి?
<laughs> లేదు.
ఈ హాస్పిటల్ ఎవరైనా పేషెంట్ జాయిన్ అవుతారా? ధైర్యం ఉంటుందా? అర్ధరాత్రి ఎవడొచ్చి మంది రేపు చేసి చంపేస్తాడో అని భయం కదా.
అంతే కదా సార్.
హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లకే గతి లేదు అక్కడ, ఉద్యోగస్తులకి గతి లేదు, డాక్టర్లకి గతి లేదు. పోలీసులు, డాక్టర్లు, యజమాన్యం అందరూ ఏకమైపోయి పేషెంట్ ధైర్యంగా వెళ్ళగలరా? బాబోయ్, అక్కడ పేషెంట్ల మీద రక్షణ లేదు. కాబట్టి ఇది ఎంత తాత్సర్యం చేయడానికి లేదు, తాత్సర్యం చేయడానికి లేదు. త్వరితగతిన మొత్తం ముద్దాయిలందరినీ, నేరస్తులందరినీ ఒకేసారి ట్రై చేసి అంతవరకు ఎవరికి బెయిల్ ఇవ్వకూడదు. అంతిమ తీర్పు వచ్చే వరకు, అంతిమ తీర్పు ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు ఎవరికి బెయిల్ ఇవ్వకూడదు. అప్పుడే నిర్భయంగా సాక్షులు అందరూ వచ్చి సాక్ష్యం చెప్తారు. ఈ ప్రిన్సిపాల్ కూడా దాంట్లో ఎఫ్ఐఆర్ లో నమోదు చేసి పేరు అరెస్ట్ చేయాలి. ఇద్దరు బేటా ఎస్ అతను కాన్స్పైర్, ఈ కాన్స్పిరసీ ఇదే. ఏమండి, నేరం చేయడం కన్నా నేరస్తుని రక్షించడం అనేది పెద్ద కాదు, పెద్ద నేరం. నేరస్తుని రక్షించడానికి అసలు అమ్మాయి ఫ్యూనరల్స్ ఫంక్షన్, ఫ్యూనరల్స్ అన్ని కండక్ట్ చేసేద్దాం అనుకున్నారు కదా ర్యాప్ షీట్. ఈ మధ్యకాలంలో అన్ని కూడా అర్ధరాత్రి శవన సహదావనాలు జరిగిపోతున్నాయి. ఇటువంటి కుట్రలు, ఇటువంటి నేరాలు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పసిపిల్లలు, ఆడపిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా శవం కనపట్లేదు కడుపుతుంటారు.
మన హైదరాబాద్లో దిశ ఇన్సిడెంట్ అలాంటిదే కదా సార్.
అలాగే బతికుండగా కాల్చేశారు అమ్మాయిని. కళ్ళు తెరిచింది, అంటిస్తుంటే పాపం కళ్ళు స్పృహ కోల్పోయింది అమ్మాయి, పాపం స్పృహ పోయింది అమ్మాయికి. ఏం చేశారు మరి, మొత్తం ఏం చేశారు వాళ్ళు? ఆ అమ్మాయి మీద బట్టలు వేసి, కిరోసిన్ వేసి, పెట్రోల్ వేసి అంటిస్తుంటే కళ్ళు తెరిచింది అమ్మాయి. మనకి గుండె నిబ్బరం కావాలి. Burning heart is there. We have all we have burning heart, but yet we have we should have cool mind to control the situation. Cool mind, నేనంతా కూల్ మైండ్ తోటే మాట్లాడాను విత్ బర్నింగ్ హార్ట్.
మీరు కూల్ మైండ్తోనే మాట్లాడుతున్నారు, కానీ మాలాంటి వాళ్ళకైతే ఎప్పుడు ఏం జరిగిద్దో, ఇంకెప్పుడు న్యాయం జరిగిద్ది, ఎప్పుడు ఇలాంటివి ఆగిపోతాయి, ఏదో ఇందాక మనం మాట్లాడుకుంటున్న నిర్భయ, అభయ, దిశ అనే పేర్లు పెడుతున్నారే కానీ ఎక్కడా ధైర్యంగా బతకటానికి ఆడవాళ్ళకి ఏమీ లేదు. ఇప్పుడు Finally sir, అసలు ఈ నెక్స్ట్ కేసు ఎక్కడికి వెళ్తుంది, ఏంటి అసలు జడ్జ్మెంట్ వచ్చి రావటానికి ఇంకా ఎన్ని డేస్?
No guarantee. దర్యాప్తు ఇప్పుడు సిబిఐ చాలా సిబిఐ సిబిఐ చాలా లోతైన దర్యాప్తు చేస్తుంది. సిబిఐ లోతైన దర్యాప్తు చేయాలి, సిబిఐ చేస్తుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం పూర్తిగా సహకరించాలి. హాస్పిటల్ యంత్రాంగం, రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగాలు అన్ని అన్ని యంత్రాంగాలు వాళ్ళకి సహకరించాలి. అన్ని ఎక్కడెక్కడ డిస్ట్రాయ్ అవి కూడా రాసుకుంటారు. ఇవన్నీ నేరస్తు నేరాల్లో భాగమే. సీన్ ఆఫ్ అఫెన్స్ డిస్ట్రాయ్ చేయడం నేరం, ఇంతకన్నా పెద్ద నేరం ఏం లేదు. ఆ నేరస్తును కూడా దీంట్లో కలుపుతారు. ఏమేమి నేరాలు ఉన్నాయో ఒక నేరాన్ని, ఒక తప్పుని, నేరాన్ని తప్పు కప్పుపుచ్చుకోవడానికి, తుడిచేయడానికి చేసే ప్రతి చర్య నేరం.
హ్మ్.
డిస్ట్రక్షన్ డిస్ట్రాయ్ చేశారు. ఇది severe offence. The very concerned people shall also be tried tried కాబట్టి వీళ్ళందరికీ శిక్ష పడాలి. శిక్ష పడితే చట్టానికి న్యాయం జరిగినట్టు అవుతుంది. ఓహో, చట్టం పనిచేస్తోందని అనిపిస్తుంది. కానీ ఆ చనిపోయిన ఆ కూతురు, కన్న కూతురు ఆ తల్లిదండ్రులకి రాదు. ఇది ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా తీరని లోటే. అందరి కళ్ళల్లో శాపాలకు నిలబడతాయి. శాపమే. అందరు అందరూ కూడా ముద్దాయిలమే, మనం మనందరం కూడా ముద్దాయిలమే.
హ్మ్.
ఏం చేద్దంటే చూస్తూ చేష్టలు ఉడిపోయి చేష్టలు ఉడికిపోయి చూస్తున్నాం. నాన్ సెన్స్ గెట్ అవుట్ అని చెప్పేసి ఆ కుర్చీ లాగి బయటకు విసిరేయారు వాళ్ళు. ఆఫీసర్లు అయితే ఆఫీసర్లు కుర్చీ నుంచి లాగాలి. కన్సర్న్ రాజకీయ నాయకులు అయితే ముఖ్యమంత్రి, మంత్రి, ఆ మెడికల్ వైద్య శాఖ మంత్రి, ఆ home home minister and concern ministers, అందుకనే ఆవిడ దగ్గర పెట్టుకుందండి.
అన్నీ ఆవిడ దగ్గరే ఉన్నాయి.
ఇవన్నీ కలిపి ఆవిడ చేతిలో ఉన్నాయి.
హ్మ్.
అన్ని ఆవిడ చేతిలో ఉన్నాయి. అన్ని ఆవిడ చేతిలో ఏమున్నాయో అన్ని చోట్ల ఒక చోట్ల ఉన్నాయి.
అవును.
కాబట్టి ఆవిడ ఆవిడ పరిపాలనలో ఎవ్వరి మీద కూడా కళంకం రాకూడదు కాబట్టి అందరూ సహకరిస్తున్నారు. ఆవిడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చెయ్యి వేసి సహకరిస్తున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా సిబిఐ సిబిఐ దర్యాప్తు ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్.
సుప్రీంకోర్టు మానిటర్ చేస్తుంది, సిబిఐ కూడా మానిటర్ చేస్తుంది, సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ మానిటర్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ముద్దాయిల చేతులు కట్టుకుని సహకరించవలసింది వీళ్ళకి. కన్సర్న్ పర్సన్స్ అందరూ కూడా దీంట్లోకి వచ్చేస్తారు. అందరినీ కూడా ఒకేసారి ఒకేసారి ఎందుకంటే ప్రజలు ఇంకా విషయెత్తిపోయారండి.
హ్మ్.
చట్టం, ఇన్స్టిట్యూషన్స్, రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగ వ్యవస్థలు ఉన్నాయి. శాసన వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థ, కార్యనిర్వహణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. ఈ వ్యవస్థలన్నీ కూడా చేష్టలు ఊడిపోయి చూస్తుంటే ప్రజలు వాళ్ళ చేతిలో తీసుకుంటారు దండాన్ని, దండాన్ని చేతిలో తీసుకుంటారు, దండిస్తారు.
హ్మ్.
అంతవరకు తెచ్చుకోకూడదు. అంతవరకు తెచ్చుకోకపోతే మంచిది.
హ్మ్.
కాబట్టి తప్పనిసరిగా రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయి బెంగాల్లో. పశ్చిమ బెంగాల్లో రాజ్యాంగ వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయాయని చెప్పి సుప్రీంకోర్టు కామెంట్స్తో తెలుసుకున్నాయి. హైకోర్టు హైకోర్టు సిబిఐకి రిఫర్ చేశారు.
హ్మ్.
ఎంత ధైర్యం వచ్చింది మనందరికి. ఎస్, రైట్ టైంలో పదే రైట్ టైంలో వాళ్ళు బాగా స్పందించారు, రియాక్ట్ అయ్యారు, రెస్పాండ్ అయ్యారు.
హ్మ్.
లేకపోతే భయం, ప్రజలందరికీ భయం.
హ్మ్.
ఈ భయం, ఈ మనిషి భయం అన్న మృత్యు అండి. భయం అంటేనే మృత్యు. చచ్చిపోతాడు భయంలో. భయంలో బతకాలని ఆశ ఉండదు, బతుకు మీద బతకాలని ఆశ ఉండదు, బతకడానికి కావాల్సిన శక్తి ఉండదు, బతకడానికి ధైర్యం ఉండదు.
హ్మ్. యాహ్!
భయం భయం అంత భయం కన్నా మహాపాపం ఇంకోటి.
కాబట్టి ఇవాళ ఈ పరిస్థితిలో సుప్రీంకోర్టు వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థలు, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. మరి అది ప్రభుత్వం ఇంకెంత జాగ్రత్తగా చూస్తుందో చూద్దామని చూద్దామని చూ లేకపోతే ఇంకెంతమంది బలైపోతారు. పశ్చిమ బెంగాల్లో ఇప్పటికే చాలా మంది బలైపోయారు.
అవును
ఎన్నికల టైంలో మొత్తం ఊచకోతకు వచ్చేసారు అందరు.
అవును
పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో ఊచకోతకు వచ్చేసారు, చచ్చిపోయారు, మహిళలు చచ్చిపోయారు. మహిళలు ఆవిడ కాక ఆవిడ కాక ఆవిడ వ్యతిరేకించిన రాజకీయ పార్టీలకి సహకరించినటువంటి ఇరవై ఏళ్ళు ముప్పై ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ ఆడపిల్లల్ని చంపేశారు, బహిరంగంగా మర్డర్ చేశారు. పశ్చిమ బెంగాల్ నుంచి పారిపోయి వస్తున్న రోహింగ్యాస్ అల్ల కల్లోలం సృష్టిస్తున్నారు పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ ఈవేళ భారతదేశంలో అంతర్భాగంగా ఉంటుందా రాబోయే రోజుల్లో అని భయం వేస్తుందండి. సామాన్య మానవుడికి అక్కడ హక్కు లేదు, బతికే జీవించే హక్కు లేకుండా పోతుంది. ఈ సంఘటన అనేక సంఘటనలు ఒక చిన్నది, అక్కడ సంఘటనలో చిన్నది, మనకి పెద్దదే. గుండె ఆగిపోవడానికి మనందరికీ పెద్దదే. ఇక పైన కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే రాక్షస పాలన ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రజల్లో ధైర్యం రావాలంటే రాక్షస పాలన ఫుల్ స్టాప్ పెట్టాలి.